పాతాళ గంగలో స్నానం ఆచరిస్తే ఎంతటి పాపమైనా సరే పోతుంది అని మహాశివుడే చెప్పాడు. ఎందుకు చెప్పాడు అని తెలుసుకోవాలి అనుకుంటే దానికి వివరణ పూర్తి వీడియోలో పెడతాను. పాతాళ గంగలో స్నానం చేస్తే పాపాలు పోతాయి అని నమ్మిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి పాతాళ గంగలో స్నానం చేసి రండి. అందులో స్నానం చేస్తే పాపాలు పోతాయా అని కించపరచకుండా పురాణాలు, ఇతిహాసాలు ఏం జరిగాయి అనేది తెలుసుకొని మనం వాటికి విలువ ఇచ్చి గౌరవిస్తే అంతా మంచే జరుగుతుంది. పాపాలు పోవడం అనేది మన విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. మనం బాగా గట్టిగా నమ్మితే ఆ పరమేశ్వరుడు అన్నీ మనకి మంచి జరిగేలా చేస్తాడు అనే దానికి నిదర్శనం.